కర్మ అయినా చెప్తున్నా భగవద్గుని మీద భగవద్గీత ప్రమాణం చేసి కూడా చెప్పారు లెక్కరు నా జీవితంలో ముట్టలేదు లెక్కర్ జోలికి వెళ్ళలేదు లెక్కలకి వ్యాపారం చేయలేదు లెక్క అదే నా జీవితంలో ఆశించలేదు ఆశించలేక కూడా కారణం నా కుటుంబంలో ఇద్దరు చనిపోయారు మా నాన్న నా తమ్ముడు ఆ రోజే మా అమ్మకు మాట నా జీవితంలో లెక్క జోలికి వెళ్ళి ఉన్నది మనసా వాచ కర్మ చెప్తున్నాను లెక్కధరకి నేను వెళ్ళలేదని విషయం చుట్టూ కూడా తెలుసు అన్నది నా భావన లెక్క ఆశించలేదన్నది కూడా తెలుసు అయితే ఈరోజు ఆస్తులు చెప్తుంటున్నారు ఎప్పుడో వంద సంవత్సరాలు ముందు కట్టిన ఇల్లు కూడా చెప్తుంటున్నారు ఒకటే చెప్తున్నాను నిత్యంగా కానీ లెక్క ఆదాయంతో నేను సంపాదించాలని చెట్టు వాళ్ళ మనస్సాక్షికి ప్రభుత్వం మనసాక్షి కనిపిస్తే ఖచ్చితంగా జీతి చేయొచ్చు స్వాధీనం చేసుకోవచ్చు ధర్మం న్యాయం కూడా నేను తప్పు చేయనప్పుడు నాకు సంబంధం లేనప్పుడు ఇలా చేయడం ఎంతవరకు న్యాయమో ఆలోచించు ప్రభుత్వానికి మా మీద కచ్చి సాధింపు చర్యలకు పాల్గొంటుంది కానీ పారదర్శకంగా ఉండాల్సిన అధికారులు కచ్చి సాధింపు చర్యలకు పోవడం అన్నది అధర్మం అనేది తెలియజేస్తుంది మీకు ఒక్కటే ఈ ద్వారా తెలియజేస్తుంది ఎంతకాలం నన్ను జైల్లో పెట్టి ఈ ప్రభుత్వం ఆనందించాలనుకుంటుండ్రు ఎంత కాలం నాపై ఖర్చి సాధింపు చర్యలు చేసి చేస్తే ఈ ప్రభుత్వం సంతోషిస్తుండ్రు అంతకాలం జైల్లో పెట్టుకోమనండి భగవంతుడు నా శక్తి ఆ ధైర్యం నాకు ఇచ్చారు ఏ రకమైన ఇబ్బంది లేదు నా మనసులో చెప్పవలసిన అన్ని అంశాలను కూడా నేను కోర్టు కోర్టులో కూడా తెలియజేయడం జరిగింది ఖచ్చితంగా చెప్తున్నా ఆలస్యమైన న్యాయం గడుస్తుంది న్యాయస్థానంపై నమ్మకం ఉంది ఈరోజు నా గెఫ్ట్ విషయం తీసుకొచ్చారు కాబట్టి సంబంధం తీసుకొచ్చారు కాబట్టి మీకు చెప్తున్నా నిజంగా మరలా మరలా చెప్తున్నా నా మనతో బాత కర్మైన నేను తప్పు చేయలేదు చేయిన తప్పు శిక్ష అనుభవిస్తున్నా అయినా ఇబ్బంది లేదు భగవంతుడు ధైర్యం శక్తి నాకు ఇచ్చాడు కానీ కానీ భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా చేసిన తప్పుకి భగవంతుడు ఖచ్చితంగా గమనిస్తాడు నేచర్ ఇస్ సూపర్ గాడ్ గ్రేట్ కాలం మటుకు ప్రతి ఒక్క దానికి సమాధానం చూపు తప్పుడు కేసు కాలం సమాధానం చూపుతుంది అన్ని విషయాలు కూడా నేను చెప్పడం జరిగింది మరలా మరలా చెప్పలే ఈ ప్రభుత్వం కచ్చ సాధించే చర్యలు ఎంత కాలం తీసుకెళ్తుందో ఎంత కాలం తప్పులు చేయని తప్పులకి ఎంత పెడుతుందో కదపడుతున్నాను చెప్పండి అన్ని భగవంతుడు గమనిస్తున్నారు ఆలస్యమైన న్యాయస్థానంలో న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా జరుగుతీరుతుంది मर रहा है दिन कर दिन कर दिन మనసా వాచ కర్మ అయినా చెప్తున్నా భగవద్దుల మీద భగవద్గీత ప్రమాణం చేసి కూడా చెప్పారు లెక్కరు నా జీవితంలో ముట్టలేదు లెక్కర్ జోలికి వెళ్ళలేదు లెక్కలు వ్యాపారం చేయలేదు లెక్క అదే నా జీవితంలో ఆశించలేదు ఆశించలే కూడా కారణం నా కుటుంబంలో ఇద్దరు చనిపోయారు మా నాన్న నా తమ్ముడు ఆ రోజే మా అమ్మకు మాటిచ్చారు ఆ నా జీవితంలో లెక్క జోలికి వెళ్ళలేదు ఉన్నది మనసా వాచ కర్మ అయినా చెప్తున్నా లెక్క జరికి నేను వెళ్ళలేదన్న విషయం చుట్టూ వాళ్ళకి కూడా తెలుసు అన్నది నా భావన లెక్క ఏదైనా ఆశించలేదన్నది కూడా తెలుసు అయితే ఈరోజు ఆస్తులు చెప్తుంటున్నారు ఎప్పుడో వంద సంవత్సరాలు ముందు కట్టిన ఇల్లు కూడా చెప్తుంటున్నారు ఒకటే చెప్తున్నా నిత్యంగా కానీ లెక్క ఆదాయంతో నేను సంపాదించాలని చెట్టువాళ్ళ మనసాక్షికి ప్రభుత్వం మనసాక్షి కనిపిస్తే ఖచ్చితంగా జప్తు చేయొచ్చు స్వాధీనం చేసుకోవచ్చు ధర్మం న్యాయం కూడా నేను తప్పు చేయనప్పుడు నాకు సంబంధం లేనప్పుడు ఇలా చేయడం ఎంతవరకు న్యాయమో ఆలోచించవచ్చు ప్రభుత్వానికి మా మీద కచ్చి సాధింపు చర్యలకు పాల్గొంటుంది కానీ పారదర్శకంగా ఉండాల్సిన అధికారులు కచ్చి సాధింపు చర్యలకు పోవడం అన్నది అధర్మం అని తెలియజేస్తుంది మీకు ఒక్కటే ఈ దోర తెలియజేస్తున్నాను ఎంతకాలం నన్ను జైల్లో పెట్టి ఈ ప్రభుత్వం ఆనందించాలనుకుంటుండో ఎంతకాలం నా పైన ఖర్చి సాధింపు చర్యలు చేసి చేస్తే ఈ ప్రభుత్వం సంతోషిస్తుండో అంతకాలం జైల్లో పెట్టుకోమనండి భగవంతుడు ఆ శక్తి ఆ ధైర్యం నాకు ఇచ్చారు ఏ రకమైన ఇబ్బంది లేదు నా మనసులో చెప్పాలనుకున్న అన్ని అంశాలను కూడా నేను కోర్టు కూడా తెలియజేయడం జరిగింది ఖచ్చితంగా చెప్తున్నా ఆలస్యమైన న్యాయం గడుస్తుంది న్యాయస్థానపై పైన నమ్మకం నా గిఫ్ట్ విషయం తీసుకొచ్చారు కాబట్టి సంబంధం తీసుకొచ్చారు కాబట్టి మేము చెప్తున్నా నిజంగా మరలా మరలా చెప్తున్నా నా మనతా బాత కర్మైన నేను తప్పు చేయలేదు చేయని తప్పు శిక్ష అనుభవిస్తున్నా అయినా ఇబ్బంది లేదు భగవంతుడు ఆ ధైర్యం ఆ శక్తి నాకు ఇచ్చాడు కానీ కానీ భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా చేసిన తప్పుకి భగవంతుడు ఖచ్చితంగా గమనిస్తాడు నేచర్ ఇస్ గ్రేట్ కాలం మటుకు ప్రతి ఒక్క సమాధానం అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది మరలా మరలా చెప్పిన ఈ ప్రభుత్వం కర్చ సాధించే చర్యలు ఎంత కాలం తీసుకెళ్తుందో ఎంత కాలం తప్పు చేయని తప్పులకి ఎంత పెడుతుంది ఏమని చెప్పండి అన్ని భగవంతుడు గమనిస్తున్నారు ఆలస్యమైన న్యాయస్థానంలో న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా और निकल के निकल के निकल के और तो निकल के मेरे के मेरे